అధ్యాపకుడై విజ్ఞానయాత్ర కొనసాగించవచ్చు. శిష్యులను తన బోధ చేత అనుగ్రహించవచ్చు. తనను సేవించే శిష్యుల యొక్క ఆలనా పాలన వారిపై అధికారం తనవే అని భావించవచ్చు. కానీ పండితులు తమ ఐశ్వర్యాలను సంపదలను విడిచిపెట్టి చేష్టరహితులై ఆత్మలో నిన్ను దర్శించగలరా? అది వారికి సాధ్యం కాదు శ్రీకాళహస్తీశ్వర అంటూ ధూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో
అయవారై చెలించవచ్చు తన పాదాంబోజ తీర్థములన్ దయతో కొమ్మనవచ్చు సేవకుని అర్ధ ప్రాణదేహాదులన్నీయునా సొమ్మనవచ్చు కాని సిరులన్ నిందించి నిన్నాత్మ నిష్క్రియతం కానగరాదు పండితులకు శ్రీకాళహస్తీశ్వర.
ఆ అంటున్నారు.